పంజాబ్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో, అంటే మంగళవారం నాటి మ్యాచ్లో 16 పరుగుల తేడాతో పంజాబ్ జట్టు గెలిచింది. అయితే ముఖ్యంగా 111 పరుగులు పంజాబ్ చేస్తే ఇక కోల్కతా గెలుపు ఖాయమనుకున్నారు. కానీ ఊహించని విధంగా ట్విస్ట్ జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పాయింట్ల పట్టిక సోమవారం నాటిది, అంటే మంగళవారం నాడు ఈ మ్యాచ్ జరగక మునుపు కనుక చూసినట్టయితే కోల్కతా నైట్ రైడర్స్ 5వ స్థానంలో 0.8 రన్ రేట్తో 6 పాయింట్లతో ఉంది. అయితే పంజాబ్ కింగ్స్ ఏమో 6వ స్థానంలో 0.06తో మళ్ళీ సేమ్ 6 పాయింట్లతోనే ఉంది. ఈ రెండు కూడా సేమ్ పాయింట్లే ఉన్నప్పటికీ కూడా నెట్ రన్ రేట్ చాలా తేడా ఉంది. అయితే నిన్న మ్యాచ్ తర్వాత 6వ స్థానంలో ఉండాల్సిన పంజాబ్ కింగ్స్ ఏకంగా 2 స్థానాలు ఎగబాకి టాప్ 4లోకి వెళ్ళిపోయింది. పైగా నెట్ రన్ రేట్ని కూడా చాలా మెరుగుపరుచుకుంది. ఇప్పుడు పంజాబ్ జట్టుకు 8 పాయింట్లతో 4వ స్థానంలో ఉండగా కోల్కతా జట్టు నెట్ రన్ రేట్ని తగ్గించుకుని ఆడిన 7 మ్యాచ్ల్లో 3 గెలవడం, 3 ఓడింది. అయితే ఇక 6 పాయింట్లతో కనుక చూసుకున్నట్టయితే కోల్కతా జట్టు 6వ స్థానంలో ఉంది. ఎందుకంటే 4 మ్యాచ్లు ఓటమి పాలైంది కోల్కతా జట్టు. ఇక ముంబై, రాజస్థాన్, ఎస్ఆర్హెచ్, సిఎస్కే ఇవన్నీ కూడా 7, 8, 9 పొజిషన్స్లో ఉన్నాయి. ఇక ముంబై జట్టుకి రాబోయే ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై జట్టు చాలా కీలకంగా మారబోతుంది. నెక్స్ట్ ఈ రోజు మ్యాచ్ వచ్చేసరికి డీసీ వర్సెస్ ఆర్ఆర్. ఓకే, దీనిలో డీసీ జట్టు ఏకంగా రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ రెండో స్థానంలో ఉన్నప్పుడు డీసీ జట్టు ఇక్కడ కనుక ఓటమి పాలైనా కూడా 3కి వస్తుంది. భారీ తేడాతో ఓటపోతే 4వ స్థానానికి పడిపోతుంది. కానీ రాజస్థాన్ రాయల్స్ మాత్రం ఖచ్చితంగా ఇది గెలవాల్సిన మ్యాచ్ లేదా, ఎందుకంటే ఇక్కడ చూడండి 8 పాయింట్లు, 6 పాయింట్లు, 4 పాయింట్లు ఇలా 3 కేటగిరీస్లో ఉన్నాయి. చివరి 4-5 స్థానాలు 4 పాయింట్లతో ఉన్నాయి. ఇవి ప్లే ఆఫ్కి చేరడం చాలా కష్టం కాబట్టి ఇప్పుడే వీళ్ళు పాయింట్లని మెరుగుపరుచుకుంటూ వెళ్ళాలి. At the same time net run rate కూడా రాజస్థాన్కి నెగిటివ్ రన్ రేట్ ఉంది. అలాగే పాయింట్ల పట్టిక కూడా 4 పాయింట్లతోనే ఉంది కాబట్టి రాజస్థాన్ రాయల్స్కి ఇది ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్.